డైనమిక్ లేడీ కిరణ్ బేడీ జీవిత విశేషాలు. భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఐపీఎస్ అధికారి కిరణ్ బేడి. అసలు పేరు కిరణ్ పేష్వారియా. ఆమె పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూన్ తొమ్మిదవ తేదీన పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్లో జన్మించారు. తండ్రి ప్రకాష్ లాల్ పేష్వారియా, తల్లి ప్రేమలత. ఆమె ప్రాథమిక విద్యాభ్యాసం అమృత్సర్లోని సాక్రెడ్ హార్ట్ కాన్వెంట్ స్కూల్లో జరిగింది. ఆమె పాఠశాల స్థాయిలోనే ఎన్సిసి క్యాడెట్గా చేరారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అమృత్సర్లోని ప్రభుత్వ మహిళా కళాశాలలో బిఏ ఆనర్స్ ఇంగ్లీష్ పూర్తి చేసి డిగ్రీ పట్టా పొందారు. అదే ఏడాది ఆమె ఎన్సిసి క్యాడెట్ ఆఫీసర్ అవార్డు కూడా సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో చండీగఢ్లోని పంజాబ్ విశ్వవిద్యాలయం నుండి పొలిటికల్ సైన్స్లో మాస్టర్ డిగ్రీ సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు వరకు అమృత్సర్లోని ఖాల్సా మహిళా కళాశాలలో పొలిటికల్ సైన్స్ లెక్చరర్గా సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి న్యాయశాస్త్రంలో పట్టా పొందారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో న్యూఢిల్లీలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి పిహెచ్డి పూర్తి చేశారు. కిరణ్ బేడీకి చిన్ననాటి నుండి టెన్నిస్ అంటే చాలా ఇష్టం. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఢిల్లీ జిమ్ఖానాలో జరిగిన నేషనల్ జూనియర్ లాన్ టెన్నిస్ టోర్నమెంట్లో ఛాంపియన్గా నిలిచారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తన సోదరితో రీటాతో కలిసి ఆల్ ఇండియా ఇంటర్వర్సిటీ టైటిల్ గెలుచుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో చండీగఢ్లో జరిగిన నార్థన్ ఇండియా లాన్ టెన్నిస్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పూణేలో జరిగిన ఏషియన్ లాన్ టెన్నిస్ ఛాంపియన్షిప్ పోటీల్లో కూడా విజేతగా నిలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జరిగిన All India hard court tennis championship కైవసం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో న్యూఢిల్లీలో జరిగిన All India inter state women's lawn tennis championship విజేతగా నిలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చండీగఢ్లో జరిగిన నేషనల్ ఉమెన్స్ లాన్ టెన్నిస్ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచారు. అదే ఏడాది న్యూఢిల్లీలో జరిగిన National Sports Festival for Women పోటీల్లో తన సోదరి అనుతో కలిసి గోల్డ్ మెడల్ సాధించారు. ఆమెకు ముప్పై ఏళ్ల వయసు వచ్చే వరకు టెన్నిస్ ఆడారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో టెన్నిస్ క్రీడాకారుడు బ్రిజ్ బేడీని వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై పదహారవ తేదీన ముస్సోరిలో గల నేషనల్ అకాడమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్లో పోలీస్ ట్రైనింగ్ ప్రారంభించారు. ఆ బ్యాచ్లో ఎనభై మంది ఉండగా ఆమె ఒక్కరే మహిళ కావడం విశేషం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నవంబర్ పదిహేనవ తేదీన నిరంకారి, అకాలి సిక్కుల మధ్య జరిగిన వివాదాలను అణిచివేయడంపై ఆమె చూపిన ప్రతిభకు గాను పంతొమ్మిది వందల ఎనభైలో ప్రెసిడెంట్ పోలీస్ మెడల్ సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆగస్టు ఐదవ తేదీన రాంగ్ పార్కింగ్ కేసు కింద ప్రైమ్ మినిస్టర్ కార్యాలయానికి చెందిన కారు మీద కేసు నమోదు చేసి సంచలనం సృష్టించారు. సిబిఐ అధికారుల కుటుంబీకులకు, వివిధ రంగాల్లో ప్రముఖుల కుటుంబీకులకు ట్రాఫిక్ చలానాలు రాసి జరిమానా విధించిన నేపథ్యంలో ఆమెను గోవాకు బదిలీ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు మార్చి నెలలో ఆమె గోవాలో ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఆమెకు ప్రత్యేక అధికారిగా నియమించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నార్త్ ఢిల్లీకి డీసీపీగా నియమించబడ్డారు.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఏప్రిల్లో ఆమెను ఢిల్లీలోని నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో విభాగానికి బదిలీ చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన ఆమె మిజోరాంలో బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్లో పిహెచ్డి పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు మే నెలలో ఢిల్లీలో జైళ్ల విభాగానికి ఇన్స్పెక్టర్ జనరల్గా నియమించబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆమెకు రామన్ మ్యాగసెసే అవార్డు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వాషింగ్టన్లో నేషనల్ ప్రేయర్ బ్రేక్ఫాస్ట్కి రావాల్సిందిగా అప్పటి అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఆమెను ప్రత్యేకంగా ఆహ్వానించగా వెళ్ళారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు మే నాలుగవ తేదీన ఢిల్లీ పోలీస్ విభాగానికి జాయింట్ కమిషనర్గా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ ఐదవ తేదీన చండీగఢ్ రాష్ట్రానికి ఇన్స్పెక్టర్ జనరల్గా బదిలీ అయ్యారు. రెండు వేల మూడులో ఐక్యరాజ్య సమితి ఆమెకు సివిలియన్ పోలీస్ అడ్వైజర్గా నియమించింది. ఆ అవకాశం దక్కించుకున్న మొట్టమొదటి మహిళగా కిరణ్ బేడి చరిత్ర సృష్టించారు. రెండు వేల నాలుగులో అమెరికా రెండు వేల నాలుగులో ఆమెకు యునైటెడ్ నేషన్స్ మెడల్ లభించింది. రెండు వేల ఐదులో ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ఆమెకు Mother Teresa Memorial Award for Social Justice ప్రదానం చేశారు. రెండు వేల ఏడులో నవజ్యోతి ఢిల్లీ ఫౌండేషన్ సంస్థను ఆమె స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇండియా విజన్ ఫౌండేషన్ సంస్థను స్థాపించారు. రెండు వేల పదిహేనులో ఆమె భారతీయ జనతా పార్టీలో చేరారు. ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా పోటీ చేశారు. ఢిల్లీలో కృష్ణానగర్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థి ఎస్కే బగ్గా చేతిలో రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు ఓట్ల తేడాతో ఓడిపోయారు. రెండు వేల పదహారు మే ఇరవై రెండవ తేదీన పాండిచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా నియమించబడ్డారు. రెండు వేల పదహారు మే ఇరవై ఎనిమిదో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదహారవ తేదీ వరకు ఆమె ఆ పదవిలో కొనసాగారు. ఇది డైనమిక్ లేడీ కిరణ్ బేడి జీవిత విశేషాలు.